సృష్టించిన తర్వాత మనిషిని కూడా సృష్టించాడు. ఒక తోట వేసాడు. ఆ తోటలో ఉంచి అన్నీ ఇచ్చాడు. తినటానికి తిండి ఉంది, ఉండటానికి వాళ్ళకి నివాస స్థలం ఉంది, ఏ హాని లేదు, ఏ బాధ లేదు, ఏ రోగం లేదు, ఏ ఇబ్బంది లేదు. అలాంటి టైంలో ఒక మాట చెప్పాడు దేవుడు. ఏమనంటే, అయ్యలారా మీరు అన్ని చెట్లు ఫలాలు తినండి కానీ ఒక చెట్టు ఫలం తినొద్దు అని చెప్పాడు. హల్లెలూయా. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, అన్ని తినమన్నారు కదా అని చెప్పి సైలెంట్గా ఉండకుండా ఎందుకు వద్దన్నాడు అని చెప్పి దాన్నే తిన్నారు. దాన్నే తిని దేవుని యొక్క ఆశీర్వాదం నుంచి బయటకు వెళ్ళిపోయి ప్రియ దేవుని బిడ్డలారా ఏమయ్యారంటే మరి కష్టాలు పట్టడం ప్రారంభించారు, బాధలు పట్టడం ప్రారంభించారు. అప్పటిదాకా ఏ బాధ లేదు మనిషికి, ఏ కష్టం లేదు మనిషికి, ఏ ఇబ్బంది లేదు మనిషికి. ఎప్పుడైతే దేవుడు వద్దు అన్నది చేశారో అప్పటి నుంచి బాధలు స్టార్ట్ అయిపోయినాయి, అప్పటి నుంచి కష్టాలు స్టార్ట్ అయిపోయినాయి, అప్పటి నుంచి ఇబ్బందులన్నీ రావడం స్టార్ట్ అయిపోయినాయి. దేవునికి స్తోత్రం. ఈరోజు మీ జీవితంలో ఏమైనా కష్టాలు వస్తున్నాయి అనుకోండి, దానికి ఒక కారణం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వద్దు అన్నది చేయటమే. ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఈ కష్టం నాకు ఎందుకు వచ్చింది? చాలామంది అంటారు, అందరూ బాగానే ఉన్నారు, నాకు ఒక్కదానికి కష్టం, నాకు ఒక్కడికే కష్టం అంటారు. నీకు ఒక్కదానికి ఒక్కడికే కష్టం ఎందుకు వస్తుంది? ఒకవేళ దేవుడు వద్దన్న పని నువ్వు చేస్తున్నావా? దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు వద్దు అన్న పని ఆదామవ్వ చేసి వాళ్ళు కష్టాలు కొని తెచ్చుకున్నారు. అర్థమైందా? సరే ప్రియ దేవుని బిడ్డలారా, అలా అయినా సరే దేవుడు మళ్ళా చేసుకున్న బిడ్డలు కాబట్టి పశ్చాత్తాపపడి చర్మపు చొక్కాయలు గుట్టించి, నాయనా ఇక మంచిగా కష్టపడి బతకండి, నేను మీకు సహాయం చేస్తాను, మీకు ఆయుష్నిస్తాను, ఆరోగ్యం ఇస్తాను, బలం ఇస్తాను, ఇకనైనా మంచిగా ఉండండి అని చెప్పాడు. చెప్తే వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు కూడా మంచిగా ఉండట్లా. ఒకడు కుళ్ళుబోతుడయ్యాడు. ఏమయ్యాడు? మీరు ఎవరన్నారా కుళ్ళుబోతులు మీలో? మీ అయ్యగారు మంచిగా చూడండి, ఇక్కడ పెట్టారు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. దేవునికి స్తోత్రం. పొరుగు వాళ్ళు అంటే ఎవరు? మీ పక్కింటోళ్ళు, మీ ఎదురింటోళ్ళు, మీ ఊరోళ్ళు, మీ సంఘస్థులు, మీ వాళ్ళే పొరుగోళ్ళు అంటే. మరి నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని అనకుండా కుళ్ళుబోతనం పెట్టుకున్నాం అనుకోండి. హల్లెలూయా. ఒకడు అదే చేశాడు. కయ్యూన్ అనే వ్యక్తి కుళ్ళుబోతనం వచ్చింది, సొంత తమ్ముడి మీద కుళ్ళుబోతనం వచ్చింది ఆడికి. సొంత తమ్ముడి మీద కుళ్ళుకోవడం ప్రారంభించారు. ఎప్పుడైతే సొంత తమ్ముడి మీద కుళ్ళుకున్నాడో ఆటోమేటిక్గా తన జీవితం నాశనం అయిపోయింది. తమ్ముని చంపేశాడు, వాడు పోరంబోకుడు అయ్యాడు. హల్లెలూయా. ఈరోజు చాలా మందిలో ఈ ప్రేమ అనేది కరువైపోయి గొడవలు వస్తున్నాయి, కుతంత్రాలు కుళ్ళుబోతనాలు పెట్టుకుంటున్నారు. ఒకడి మీద ఒకటి చేతపడి ఎందుకు చేస్తున్నాడు? కుళ్ళుబోతనం. హల్లెలూయా. ఆడు ఎదుగుతూ ఉంటే వీడు ఓర్వలేక, వీడికి బతకడం చేత కాదు, ఆ బతికేటోడిని బతకనియొద్దు అనమాట. అలాంటిది వీడు బతకడం చేత కాదు, బతికేవాడిని నేను ఎలాగైనా సరే కిందికి లాగాలని చెప్పి ఒకడు చేతబడి చేస్తాడు, ఒకడు లేనిపోని మాటలు చెప్తాడు, చెడు మాటలు చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. హల్లెలూయా. ఏదో ఒక రకంగా వీడిని ఆపాలి, ఏదో ఒక రకంగా వీడిని ఎదగనీయకుండా ఆపాలి అని ప్రియ దేవుని బిడ్డలారా వీళ్ళే పాడైపోతారు. అలాంటి లక్షణాలు కలిగి ఎవరైతే ఉంటారో, మనం ఏది చేస్తే అదే. వరి పొలం వేస్తే వరి పండిస్తావా లేకపోతే మినుములు వస్తాయా? నువ్వు మంచి చేసావనుకో నీకు మంచి జరుగుద్ది, చెడు చేసావంటే చెడే జరుగుద్ది.
హల్లెలూయా. అందుకని మనం మంచి చేయాలి, ఎవరికైనా చెడు చేయకూడదు. హల్లెలూయా. సో అలా జరుగుతూ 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 వచ్చింది. ఇలా మనిషి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పాపం చేయడం మొదలేశారు. ఏదో ఒక పాపం చేస్తాడు. ఒక నరహంతకుడు అవుతున్నాడు, ఒకడు దొంగ అవుతున్నాడు, ఒకడు వ్యభిచారి అవుతున్నాడు, ఒకడు మోసగాడు అవుతున్నాడు, ఒక లంచగొండ అవుతున్నాడు, ఒకడు అబద్ధాల కోరు అవుతున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇలాగూ ఒకడు రకరకాల వ్యక్తులకు మోసం చేస్తున్నాడు. ఇలాగూ రకరకాలుగా వ్యక్తులు తయారైపోతున్నారు. అయితే దేవుడు తన చేతులతో చేసుకున్నాడు కదా, తన చేతులతో చేసుకున్నాడు కదా, తను కన్నాడు కదా. ఏ తండ్రి అయినా కన్న కొడుకును వదిలిపెట్టుకుంటాడా? వదిలిపెట్టుకోడు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదకి మనిషిగా వచ్చాడు. ఆయన ఎట్లొచ్చాడు? మనిషిగా వచ్చాడు. ఎందుకు నువ్వు మనిషికి వచ్చావు యేసు ప్రభు అంటే ఆయన అంటాడు, నా బిడ్డలను కాపాడడానికి, నా బిడ్డలను సంరక్షించడానికి, నా బిడ్డల్ని ఆదుకోవడానికి. నా బిడ్డలు దయ్యాల బారిన పడుతున్నారు, నా బిడ్డలు రోగాల బారిన పడుతున్నారు, నా బిడ్డలు అపరాధంలో పడిపోతున్నారు, నా బిడ్డలు పాపంలో పడిపోతున్నారు. అపవాది అయిన సాతాను నా బిడ్డలు మోసం చేస్తూ ఉంది. వీళ్ళని ఎలాగైనా సరే ఈ ఊబిలో నుంచి నేను బయటకు తీసుకురావాలని యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీదకి ఒక పేద ఇంటిలో జన్మించాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక సామాన్యమైన వ్యక్తి కుటుంబంలో జన్మించాడు. వచ్చి ఆయన ఏం చేశాడంటే ప్రియ దేవుని బిడ్డలారా, వచ్చి ఆయన 30 సంవత్సరాల పాటు పరిచర్య చేసి, 30 సంవత్సరాల పాటు దేవునితో గడిపి, వాక్యాన్ని తెలుసుకొని, ఆ తర్వాత దేవుని శక్తిని సంపాదించి, అపవాదిని ఓడించి ఇక లోకంలోకి రావడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోకంలో రావడం ప్రారంభించి ఏం చేశాడంటే, ఎవడు మనోడు యేసుదాసా లక్ష్మణ హల్లెలూయా, యాకోబు, ఈ యాకోబు దగ్గరకు వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యాకోబు దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందు, నువ్వు చేసిన పాపాలకి నా రక్తాన్ని నేను కారుస్తాను, నా రక్తం వల్ల నీకు పాప క్షమాపణ కలుగుద్ది యాకోబు అనగానే ఈ యాకోబు అన్నాడు, యేసుప్రభా అవునా, నన్ను క్షమిస్తావా, నాకు నా బాధలు పోగొడతావా, నా ఇబ్బందులు పోగొడతావా, నాకు పరలోక రాజ్యం చేస్తావా ప్రభు అని ఈయన ఏం చేశాడంటే రావటం మొదలేశాడు. దేవునికి స్తోత్రం. లేగు నాన్న, లేగు. ఈ వ్యక్తి ఇప్పటిదాకా ఎక్కడున్నాడు? లోకములో ఉన్నాడు, లోకములో ఉన్నాడు, త్రాగుబోతుల మధ్యలో ఉన్నాడు, మోసగాళ్ళ మధ్యలో ఉన్నాడు, దొంగల మధ్యలో ఉన్నారు, వ్యభిచారుల మధ్యలో ఉన్నారు, పాపం చేసే ప్రజల మధ్యలో ఉన్నాడు. అయితే యేసు ప్రభు సువార్త ప్రకటించాడు, మారు మనసు పొందు, రక్షణ పొందు, నీకు పరలోకం ఇస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను, నా వెంబడి రా అన్నాడు. అనగానే ఈ మాట ఈయనకు నచ్చి ఈయన ఇప్పుడు లోకములో నుంచి దేవునిలోనికి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంటే ఈయన ఏం చేశాడు? లోకములో నుంచి దేవునిలో కంటే దేవుని సంఘములోకి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? సంఘంలోకి వచ్చాడు. ఇప్పుడు ఈ సంఘంలో ఏం చెప్తాడు? దేవుని మాటలు చెప్పి, దేవుని విషయాలు బోధించి, ఈయన్ని పరలోకం చేర్చడానికి కావలసిన సిద్ధపాటు అంతా కూడా నేర్పిస్తాడు సంఘంలో.